అవను.
తండ్రి నీవే దిక్కు అని ఆ సముద్రములో డబరాలు పట్ట దొరికినారటయ్యా.
ఆ. ఆహా.
దేవుడేమో కళ్ళ చూసినాడా మహారాజా రామ.
రామ రాఘవ ఓ రామ దైవామా ఓ రామ.
ఆహా, దేవుడేమి కళ్ళ చూసినాడు దైవామా రామ.
రామ రాఘవ ఓ రామ దైవామా ఓ రామ.
దేవుడేమి అబ్బా పిల్లలు పరదవాడుతారా సత్యవల్లయో దేవతినాడా.
దైవామ రామ. దైవామ రామ.
అయ్యో దేవుడు సంగము మంటలేసినాడా.
దైవామ రామ.
అయ్యో సముద్రముగా పైన కొట్టినాడా జంగామా దేవారా.
రామ రాఘవ ఓ రామ దైవామ ఓ రామ.
ఆ సముద్రము పైన కొట్టినాడు జంగామా దేవారా.
రామ రాఘవ ఓ రామ దైవామ ఓ రామ.
అదిగదిగో చూడు, సముద్రం పైన వేయగానే ఆ సముద్రంలో ఉన్న నీళ్లు మాయమై వెళ్ళిపోయి చక్కటి ఉసుక మీద పడి అన్నచరులు పొరలాడుతున్నారు.
అవను. ఆహా. ఆ. ఆహా.
అప్పుడు పరంధాముడు మేఘముల నుండి మాట్లాడుతూ, నాయనా నా భక్తులారా, ఎవరు చేయబట్టి వచ్చారో శరణికి తెలిసినా మీ మేనమామ మంచివాడే కానీ మేనమామ భార్య సుభద్ర చేయబట్టి మీ తల్లి మీ తండ్రిని విసపన్న పెట్టి చంపించాది.
ఆ. అవను. ఆ. అవను. ఆ. అవను. ఆ. ఆహా.
మిమ్మల్ని చంపుతామంటే వాళ్ళు చచ్చిపోయారు.
ఆ. అవను.
మీ తల్లి రాజుతో ఉత్తరవాడుకు మీరు రావగా జరిగిన కథంతా దేవుడు మేఘముల నుండి వారితో మాట్లాడి, నాయన మీ మేనమామకు మీ అత్త మరుగుమందు పెట్టాది, పన్నెండు సంవత్సరములు గడిచిపోతున్నది.
ఆహా. ఆ. అవను. ఆహా. ఆ. ఆహా. అవను.
మీ మేనమామని నమ్మండి కానీ మీ అత్తని నమ్మకండి.
ఆహా.
మీ మేనమామ తలకు పెట్టిన మరుగుమందు ఈ రోజున దేవుని కృప వలన విమోచనమై వెళ్ళిపోయినాది.
ఆ. ఆహా. ఆహా.
కానీ మీ అత్తని నమ్మకండి.
అవను.
కానీ నీ చేతులు కాలు నరికిన వారు ఎవరో తెలుసునా?
ఎవరు?
సురసేన మహారాజు సత్యవంతుడు పరస్త్రీలని చెరపట్టిన వాడిని, పరవారు సొమ్ములు దొంగిలించిన వాడిని, పరవాసుని పైన అస్తమేసిన వాడిని నామాల బండ మీద చేతులు కాలు నరుకుతా అని అన్నాడు.
ఆ. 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 అవను. ఆ.
ఓడు మూర్ఖుడు వారి ప్రధాని వెళ్ళిపోయి, అయ్యా నీ చెల్లిని కూడా పట్టుకొని పోతానంటే కోపంతో వచ్చి నీ చేతులు కాలు నరికాడుగా.
ఆహా. ఆహా.
తతిపరి వచ్చాడతడు.
ఆ.
ఆ సురసేన మహారాజు నామాల బండ కాడికి వచ్చి చూస్తే నీవు లేవు చెల్లలేదు.
ఆహా.
ప్రధాని వాడు చెప్పిన మాటలు చెప్పిన మాటలు చెవులకు బంగారు గడ్డతో వస్తే, అయ్యో నా చెల్లిని కాపాడినా రాజుని నేను చేతులు కాలు నరుకుతా నేర్చుకుంటే ఇంటికి పోయిందయ్యా.
ఆ. ఆహా. ఆ. ఆహా.
మీరు అన్న చెల్లెలు పోయిన చేతులు కాళ్ళు నెక్కిస్తున్నాను చూడు.
అవను.
దేవుని మహిమ రప్పించాడు.
ఆ.
పోయిన చేతులు ఇరిగి ఉన్న నరికిన కాళ్ళు, రెండు కాళ్ళు ఉన్న రెండు చేతులు ఉన్న కతుకుపడ్డారు.
ఆ. అవను.
అయ్యా పరాత్మయని దేవునికి శిరము వచ్చి నమస్కరించారు.
ఆ. అవను.
ఈ దారి పట్టుకొని మీరు వెళ్ళండి, సురశీల పట్టం వెళ్ళిపోతే ఆ సురశీల మహారాజు మీకు సమ సమాధానం ఇస్తాడు.
ఆ. ఆహా.
కానీ మీ మానమ్మ మీ మామకు వాడికి మాటకు మందులని కాబట్టి విమోక్షమైపోయినది, కానీ మీ అత్త నమ్మకండి అని చెప్పి మాట్లాడి దేవుడు మాయమై వెళ్ళిపోయినాడట.
ఆ. ఆహా.
కమలసేన కమలవతి ఇద్దరన్న చెల్లెలైనా
ఆహా.
రాఘవ రామ రామ రామ
రాఘవ రామ రామ రామ
ఇద్దరందాగా చెల్లెలున్నారా చెల్లెలున్నారా
రాఘవ రామ దేవ రామ దేవ రామ
ఆహ వద్దులేలాగా దాటుతున్నారే,
రాఘవ రామ రామ రామ
వద్దులేలాగా దాటుతున్నారే.
రాఘవ రామ రామ రామ
సురశీల నగురంబు చేరొచ్చినారా చేరొచ్చినారా
రాఘవ రామ దేవ రామ రామ రామ
ఆహా సురశీల నగురంబు చేరొచ్చినారా.
రాఘవ రామ రామ రామ.
కమలసేన కమలావతి సురశీల పట్టణం చేరుకున్నారు.
ఆ.
అయ్యలు వాచలు జోగులు జంగాలు ఎలుమలు ఏపలు ధరలు దాతలు అందరూ సభలో కూర్చున్నారట.
ఆ. అవును.
సురశీల మహారాజు అన్నాడు, ఏమన్నాడు?
ఆ.
నేను చేతులు కాలు నరికిన మానవుడు మళ్ళీ వచ్చినాడే, అయ్యా నా తప్పు క్షమించు, నన్ను ఆదరించము.
అవును. ఆ. ఆ.
తెలియక నేను చేతులు కాలు నరికితే నువ్వెంత సత్యవంతుడవయ్యా, నీకు చేతులు కాళ్ళు భగవంతుడి కృప వలన వచ్చినావి, నా చెల్లె ప్రాణాన్ని కాపాడావు కదా, రతనంగా నువ్వు పెళ్లి చేసుకో అని సురశీల మహారాజు అన్నాడు.
అవును. ఆ. అవును. ఆ. ఆ. ఆహా.
ఓ సురశీల మహారాజా, నా చెల్లె పాపం చేసిందయ్యా, నా చెల్లెని నువ్వు పెళ్లి చేసుకుంటే నీ చెల్లెని నేను చేసుకుంటా.
ఆ. అవును. ఆ. ఆహా.
సురశీల మహారాజు చెల్లె రత్నంగ దేవి కమలశీల మహారాజుకు,
అవనా.
ఆ కమలశీల మహారాజు చెల్లె కమలావతి సురశీల మహారాజుకు రంగరంగ వైభవరంగంగా మూడొక్క రోజుల ముద్దు కళ్యాణము ఆడి బావంటే బావ, ఆడబిడ్డ అంటే ఆడబిడ్డ, వదినంటే వదిన.
ఆ. ఆహా. అవును. ఆ. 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 ఆ.
ఆహా, ఎంత సత్యవంతులయ్యేవారు.
అవును.
వీరి చెల్లెని వారికిచ్చి వారి చెల్లెని పెళ్లి చేసుకుని సురసేన మహారాజు కమలావతి రత్నంగదేవి కమలశీల మహారాజు రథములో గోకుండి మీ మేనమామ మంచివాడంటివి, మేనమామ భార్య మంచిది కాదంటివి, పా చూద్దాంపా అని రథములో కూర్చుండి రథము ఎలా వస్తా ఉన్నది మిత్రమా, రథము నడుపు అని.
ఆ. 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 అవును. అవను. ఆ. ఏ బాగుతుంది, ఆగుతలేదు ఇక.
అవునా, రథములో రాగా కూర్చున్నదమ్మా, రాగ రాగా రామతాది, రాగ రాగా రామతాది.
రాఘవో దైవ రామ
అదిగో చూడు రథము.
రామ రాఘవ రామ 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 రామాయ రామ రామ
గల్లు బిల్లు నా జేదా వస్తారా,
రాఘవ రామాయో దైవ రామ
ఆ వద్దులేలాగా దాటి వస్తారా,
రాఘవ రామాయో దైవ రామ
చలో మధురలాగా దాటి వస్తారా.
రాఘవ రామాయో దైవ రామ.
గోపికాచలపట్నం చేరుకున్నారు.
ఆ
గోపికాచలపట్నంలో గోవిందరాజుకు మరుగుమందు విమోచనం అయిపోయింది కదా.
అవను ఆ
అవను.
అయ్యో నా చెల్లేది,
ఆ ఆ
ఆ
నా భావేది,
ఆ
ఆ ఆ
నా చెల్లె పిల్లలేది, ఎక్కడ ఉన్నారు వాళ్ళు అని వారి కొరకై ఎల్లాడుతున్నాడట.
అవను. ఆ ఆ
ఆహా
అవను.
పెంచన్న పాపత్తురాలైన
ఆ
మరుగుమందు విమోచనం అయిపోయినది.
ఆ
ఆహా.
ఇక చెల్లె బావ చెల్లె పిల్లలు అంటే మళ్ళీ వాళ్ళ భ్రమల పడిపోయిండ్రు.
ఆ
ఇక నా భ్రమలు ఉంటాడా?
ఆ ఆ
ఉండడు కదా. ఏట్రా ఇక్కడ కూర్చో అంటే, సుభద్ర
ఆ ఆ
నా చెల్లిని చూడక చాలా రోజులే సరిపోయిందని తెలుస్తలేదు ఆయనకు.
ఆ ఆ
మందు తగిన మైకములో తెలిసాది కానీ
ఆ
ఆ
విమోచనమైనాక గుర్తుకొస్తున్న చెల్లె.
ఆహా.
అప్పుడు ఇద్దరు అన్న చెల్లెలు
ఆ
ఆ ఆ అవను
కమలసేన కమలవతి మేనమామ కంటి గగపడినారట.
అవనా.
కాపులు కరణాలు ఎలమలు ఏపళ్ళు ధరలు దాతలు అక్షగాలు భక్షగాలు పాముల వారు పక్కిన వారిని అందరినీ పిలిచి
ఆహా.
ఆహా
జరిగిన కథంతా మామతో చెప్పారు.
ఆ ఆ
మామయ్య,
ఆ
ఈనాటి రోజులో అత్త మాటలు పట్టుకొని మా బ్రతుకులు ఆగం చేసిన మామ,
ఆ ఆహా
ఆహా.
నీకు విమోచనమైపోయినది మరుగుమందు చేయబట్టి
ఆ
ఆ
మా అత్త మమ్మల్ని సంపాలని అనుకుంటే
ఆ ఆ
ఆ
మా మాకు పంపించిన ఇష్టభోజనం మా తల్లిదండ్రులు దీన్ని చనిపోయినట మామ.
అవనా
ఆహా.
ఎవరు చెప్పారు సాక్ష్యము?
ఆ
ఆ
సాక్ష్యము దాచి పూలవ చెప్పాలి.
అవను.
అవను
రెండు సద్దులు మాత్రం ఈ అమ్మాయి ఇచ్చింది సుభద్ర.
ఆ
ఆ ఆ
ఒక సద్యము వీళ్ళకి ఇవ్వన్నది అన్న చెల్లెలకు, ఒక సద్యము మీ బావకు మీ చెల్లెకి ఇవ్వన్నది.
ఆ ఆహం
అవనా.
ఒక సద్దాలకి ఇచ్చినా ఒక సద్దాలకి ఇచ్చాను. అన్నం తిని చనిపోతుంటే నేను చూశాను, కళ్ళారా చూశాను,
ఆ
ఆహా.
నోట కోట రుచులు పెట్టుబడిగా చనిపోయినారయ్యా.
ఆ ఆ
ఆహం
సాక్ష్యం వచ్చేది కాబట్టి
ఆ
అవనా.
సాక్ష్యానికి ఏమున్నది?
ఆ ఆహా.
మరణానికి మరణము, ఉరిశిక్షే.
ఆ
ఆ
ఇటువంటిది దీనికి ఉరిశిక్ష అనేది ఇస్తే అనేది బాబా ఉంటుందా? దాని
ఉండదు,
ఆ
మరణం సంగతి ఎత్తదా అని ఊరు కనపడ కాష్టాల గడ్డకు మనకి పన్నెండు బండ్ల ఆ కాష్టముగా వేల్చి
తెలియదు. ఆ ఆహా.
అత్తమ్మ పానంతో ఉండగా చేతులు కాళ్ళు కట్టి మండేటి మంటలో పడేసినారట.
అవనా.
మండేటి మంటలో పాడవేస్తే కాలి బూడిదైపోయినది సుభద్రదేవి.
అవనా
ఆహా.
అప్పుడు మేనమామ నా మేనలుడా కమలసేన, నా మేనకోడల కమలావతి దేవి,
ఆ ఆ ఆ ఆ ఆ
అవను.
నేను చెల్లెని తన్నినాట కొట్టినాట, భావని తన్నినాట కొట్టినాట తిట్టినాట,
ఆహం
ఈ పాపాత్ముడు భూమి మీద బతకరాదయ్యా.
ఆహా.
ఆ
ఆహా.
అన్న చెల్లెల అనుబంధం అంటే మీది.
ఆ.
అవును.
సముద్రములో నీ చెల్లెని నేను కరిముండాన్ని తీసుకుని దునుకుతుంటే
ఆ.
ఆ
అవను.
ఆ పరాత్ముడు మిమ్మల్ని కాపాడాడయ్యా.
ఆహం
ఆహా.
నేను ఉండరాదు.
ఆ.
నా చెల్లె పేరు మీద రాసిన అర్ధరాజము నీ చెల్లెకిస్తున్నా,
ఆహం
అవను.
నా పేరు మీద రాసిన అర్ధరాజు నీకిస్తున్నా అల్లుడా.
ఆహం
అవను.
మీ చేత నాకు విషము పోసి నన్ను చంపారయ్యా.
ఆ.
నా కమలాసేనా
నన్ను చంపారయ్యా. నా కమలాసేనా
ఉండరాదు పాపాత్ముడారా ఈ ధరణి పైన
ఉండరాదు ప్రాపతులరా
నేను ఉండలేను కదా.
ఈ ధరణిలోన.
ఉండరాదు పాపాత్ముడు.
ఆ
అవను.
మీ బంగారు చేతుకుంటే విషం పోసినా
ఆ
ఆహా.
మీ పాదాల కడ చనిపోతామని
ఆ.
ఆహం
మేనమామ గోవిందరాజు అంటున్నాడు.
ఆహం
ఆ.
మామయ్య గోవింద మహారాజా, నీవు లేని రాజ్యమెందుకు,
ఆ ఆ ఆ
అవను.
నీవు లేని బ్రతికెందుకు, నీవు లేని భాగ్యమెందుకు మామ?
ఆ అవును.
అవను.
నువ్వు చనిపోతే నీ పాదాకడ మేము కూడా చనిపోతాం.
ఆహం
ఆహా.
అప్పుడు పిల్లలకు మేనకోడలకు అర్ధరాజము, మేనలుడికి అర్ధరాజం ఇచ్చి చక్కటి వనిగా మేనకోడలు
ఆ ఆ అవును. ఆహం
అవను.
మరి వనగా కొడుకు రసైన శ్రశీల మహారాజు, బిడ్డ రసైన మనగా రత్నంగి దేవి, గోవిందరాజుకైన చక్కని పూల మనగా మనగా పాన్పుల పైన ఆ గోవిందరాజుని పడుకోబెట్టి ఏడుగురు చెలికత్తెలతో సేవ చేపిస్తున్నారు.
అవునా ఆహా అవను. అవునా ఆ ఆహం
ఇరుగురు వారు ఇద్దరన్న చెల్లెలు, వీరిద్దరు అన్న చెల్లెలైనా రాజమైనాగా వేలుతున్నారా,
ఆహా.
రాఘవ రామాయో దైవ రామ
ఆహా దేశమైనాగా వేలుతున్నారా,
రాఘవ రామాయో దైవ రామ
వాళ్ళు దేశమైనాగా వేలుతున్నారా.
రాఘవ రామాయో దైవ రామ.
వాళ్ళిద్దరు అన్న చెల్లెలు, వీరిద్దరు అన్న చెల్లెలు.
ఆ.
ఆ
మరి కమలావతి
ఆ.
ఆ ఆ
సురసేన మహారాజుకు అర్ధరాజం, రత్నంగదేవికి
ఆ.
ఆ ఆ
కమలశీల మహారాజుకు అర్ధరాజం
ఆ.
ఆ
మేనమామ ఇచ్చాడు కాబట్టి ఆ రాజ్యమును ఈ రాజును పరిపాలించుకుంటూ
అవను.
అవును.
ఆహా.
పిల్ల పాపలు కలుపుకొని మరి అనగా అన్నయ్య బిడ్డలు
ఆ. ఆ.
ఆ
ఆహా.
చెల్ల కొడుకులకిచ్చి,
ఆ.
ఆ
చెల్ల బిడ్డలు అన్నయ్య కొడుకులకు మరి కళ్యాణం
ఆ.
ఆ
ఆడి వారు కుటుంబం ఎంతో పెరిగిపోతున్నది.
అవను. ఆహా.
అవును.
ఈ కథలో మరి అనగా రాజవ్వ గారి బావలు, మరుదులు, బావ కొడుకులు, మరుదుల ఒక బిడ్డలు, కొడుకులైన వీళ్ళ కుటుంబం ఎంత పెద్దదో వాళ్ళ కుటుంబం కూడా పెరిగి వాళ్ళు అనగా రాజానికి రాజులవి, అతిపతి గొప్ప శ్రీమంతులవి చల్లగా బతుకుతున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అవన ఆ అవన
ఇక్కడికి గోవిందరాజు కథ మరి ఒక సంపూర్ణము.
ఆ ఆ
రాజవ్వ గారి ఆత్మశాంతి కొరకవి కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు కలిసి ఈ సత్యమైన ఆటను ఆడించారు.
ఆహా ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆహా.
ఈ కథ తెప్పించిన వారికైనా, ఈ కథను విన్న వారికైనా తొలుగును పాపములు, కలుగును పుణ్యములు. మంగళములు అంజలి తనయా, మంగళములు సంజీవరాజా.
మంగళములు వంజన తనయ, మంగళములు సంజీవరాజ.
ఇది ఆఫ్ చేసిందా? ఇక రికార్డ్ అయిందా మొత్తం?
హ్యాపీ.